జగన్మోహన్ రెడ్డి గారి మీదైనా వాళ్ళ పార్టీ మీదైనా గత ఐదు సంవత్సరాల కాలంలో తన ప్రభుత్వం మీదైనా పాజిటివ్ను కూడా చేసిన మంచిని కూడా ఏ విధంగా పూర్తిగా నెగటివ్ కోణంలో ప్రచారం చేసి ఉంటారో, ఎలాంటి దుష్ప్రచారం చేశారో, ఎలాంటి విష ప్రచారం చేశారో అటువంటి వాటిని తిప్పికో తిప్పికొట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపు ఎంత తీవ్రాతి తీవ్రంగా వెనుకబడి ఉందో మరో ఇటువంటి నిరూపించే మరో సంఘటన. కంప్లీట్ పాజిటివ్ను కూడా నెగిటివ్గా ఏ విధంగా తీసుకెళ్తారో జనాల్లోకి. తెలుగుదేశం పార్టీ మీడియా సాయంత్రం నుంచి బ్రేకింగ్ లేసి కథనాలు ప్రసారం చేస్తున్నది ఏంటి? సొంత ఇలకాలో జగన్ మీద తిరుగుబాటు, రాళ్ళు ఇసిరినటువంటి కార్యకర్తలు, ఈ విధమైన ప్రచారం చేస్తున్నారు కదా. అంటే రాష్ట్రంలో మిగిలిన జనాలు ఏమనుకోవాలి, అయ్యో పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత వచ్చేసిందా అనే ఫీల్ వస్తుంది కదా ఎవరికైనా. కానీ అక్కడ జరిగింది ఏంది? పూర్తి పాజిటివ్. వీళ్ళు ప్రచారం చేసింది పూర్తి నెగిటివ్. అక్కడ ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు కడప నుంచి బయలుదేరి పులివెందుల్లో రోడ్డు మార్గాన్ని వస్తే వరుస పెట్టి చాలా చోట్ల జనాలు ఆగుతూ రావాల్సి వచ్చింది ఆయన జనాల కోసం. తెలుసు, కనుక్కోండి, it's fact కదా. ఆగుతూ ఆగుతూ విపరీతమైన జనాలు వచ్చారు. ఇప్పుడు చాలా చోట్ల ఆగారు. ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద గ్రామ సచివాలయం, అన్ని ఫెసిలిటీస్ తోటి అన్ని రకాల సేవలు ఉన్న గ్రామ సచివాలయం పులివెందుల నియోజకవర్గంలో వేలుపుల ఉంటుంది కదా. అది అక్కడ అది కట్టడంలో కీలక పాత్ర వహించిన వేలుపుల రాము అని ఉంటారు ఒక ఆయన. అతను అక్కడ ఉన్నటువంటి ప్రజలతో దాదాపు పదిహేను ఇరవై నిమిషాల సేపు జగన్ గారు అక్కడ నిలబడ్డారు కూడా. అక్కడ ప్రజలతో మాట్లాడి చాలామంది జనం అక్కడ ఒక దగ్గర కాదు, చాలా చోట్ల ఆగుతూ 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 వచ్చారు. పులివెందులకు వచ్చిన తర్వాత ఫుల్ జనం, ఆయన లోపల ఉన్నారు, మాట్లాడుతున్నారు. వచ్చిన జనాలు అద్దాల దగ్గర ఏమంటారు చూసేకి ఎగబడి అద్దాలు వస్తాయమని పీకి చూడడం కోసం ఎగబడి కొంచెం గ్లాస్ అనేది డ్యామేజ్ అయింది. జగన్ గారిని చూడడం కోసం ఎగబడిన జనంతో డ్యామేజ్ అయింది. అంటే పాజిటివ్. వీళ్ళు రాళ్ళిసిరారు, జగన్ మీద కోపం, జగన్ మీద తిరుగుబాటు, ఈ ఒక్క సాక్ష్యం. ఇప్పుడు ఇది అబద్ధము అని చెప్పి ఎవరైనా నిరూపించడం చూద్దాం. నిజం కానీ ప్రచారం ఎట్లా? ఇది వెళ్ళిపోయింది కదా ఆల్రెడీ, పులివెందుల ఇలాకాలో ఇట్లా అట్లా అని. అట్లా ఆ వ్యవస్థను తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసుకోగలిగింది. అటువంటి మీడియా అసలు ఎట్లా అంత వాళ్ళ బ్రెయిన్స్ ఏ విధంగా అట్లా ట్యూన్ అయి ఉంటాయో, అబద్ధాన్ని అంత కాన్ఫిడెంట్గా చెప్పగలిగే విధంగా నాకు తెలిసి వాళ్ళని మనం ఏం అనకూడదేమో. ఎందుకంటే అలా చెప్పడం కూడా it's an art. అలా అనుకుంటే వాళ్ళు ఆర్టిస్టులేమో, నిజంగా వాళ్ళు ఆర్టిస్టులేమో. పాజిటివ్ నెగిటివ్గా ఎవరి వల్ల అయితే అంత కాన్ఫిడెంట్గా చెప్పడం.
జరిగింది ఏంటి, చూపించింది ఏంటి, అక్కడ సంఘ అక్కడ అక్కడ అసలు విషయం ఏంటి, వీళ్ళు ప్రచారం చేస్తున్నది ఏంటి? పులివెందుల కడప నుంచి పులివెందులకు రోడ్డు పొడుగున జనాలే ఉన్నారు, కళ్ళ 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 ముందు కనిపిస్తున్నాయి. కానీ వీళ్ళు దాన్ని మరో కోణంలో నిజంగానే ఆశ్చర్యమబ్బా వీళ్ళని చూస్తే మాత్రం అసలు ఎట్లా ఈ విధంగా. సరే, జనానికి కూడా మసాలా నెగిటివ్, దానికి కూడా జనాలు కూడా బాగా త్వరగానే కనెక్ట్ అయిపోతారు. నెత్తినోరు కొత్తుకొని ఏమైనా నిజాలు చెప్పి ఏమైనా నిజాలు మాట్లాడుకొని మంచి వ్యవస్థ, మంచి సమాజం, మంచి రాజకీయాలు అన్నాం అనుకో, ఎవరికి సామి ఎక్కుతుంది? పోనీ అండి, ఎవరు చేయగలిగింది ఏముంది.